Action!
అది తప్పు. ఎందుకంటే దానివల్ల ఇంజన్ ఇంజక్షన్ దానివల్ల మళ్ళీ దయచేసి ఎవరు కూడా ఇంజన్ పడిన చాలా మంది ఫ్యూల్ అయిపోయినప్పుడు రెడ్ లైట్ పడ్డప్పుడు ఇంకా 50 కిలోమీటర్స్ 100 కిలోమీటర్స్ అని చెప్పి నడుపుతూ ఉంటారు. అది తప్పు. దానివల్ల ఏంటి అంటే ఆ ఇంజన్లో ఉన్న ఇంజెక్షన్ ఫెయిల్ అవుతాయి. ప్రతి వెహికల్కు 4, 5 దాని కెపాసిటీని బట్టి ఉంటాయి. ఆ ఫ్యూల్ అయిపోయినప్పుడు ఏమైందంటే ఆ ఫ్యూల్ అన్ని పీల్చుకోవడం వల్ల లేట్ అవ్వడం వల్ల ఇంజెక్టర్ అన్ని ఫెయిల్ అవుతాయి. ఫెయిల్ అవ్వడం వల్ల ఇంజన్ పోయే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం వెహికల్ స్టార్ట్ చేసినప్పుడు కొంతమంది వెంబడే ఏసీ ఆన్ చేస్తారు, అది తప్పు. ఎందుకంటే వెంబడే ఇంజన్ ఇంకా రన్నింగ్ కాకముందు వేసేయడం వల్ల మళ్ళీ ఆ మోటార్ కూడా ఆన్ అయ్యి ఇంజన్ మీద ఇంకా ఎక్కువ లోడ్ పడుతుంది. ఇంకా కొంతమంది రన్నింగ్ అంతా బండి రన్నింగ్ చేసిన తర్వాత మళ్ళీ బండి వెహికల్ వెంబడే ఇంజన్ ఆఫ్ చేస్తారు. అట్లా కూడా ఆఫ్ చేయదు, ఎందుకంటే బండి హీట్లో ఉంటుంది కాబట్టి అది 1 మినిట్ దాకా ఆన్లో ఉంటే కొంచెం కూల్ అయినాక ఆఫ్ చేస్తే ఏం కాదు. కానీ అట్లా కూడా మళ్ళీ ఇంజన్ మీద ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి డ్రైవింగ్ చేస్తే కూడా వెహికల్ అమ్మటే ఇంజన్ ఆఫ్ చేసి కనీసం ఒక 1 మినిట్ అన్నా ఆన్లో ఉండాలి వెహికల్.
సో యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నకు ఒక్కసారి అందరూ ఇసుకాభిషేకం రండి, అందరూ ఇసుకాభిషేకం.
ఓకే ఓకే, ఇద్దరు అయిపోయారు.
నా దగ్గర రారా.
నెక్స్ట్ జనార్దన్.
సెల్ఫీ.
కిటికీ.
అన్నతో ప్రయాణిద్దామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. నిన్న అన్న మెసేజ్ పెట్టింది ఒక 5 o'clock 4:30 చూసిన అన్న 5:30 లోపు నల్గొండకి రావాలన్నారు. అన్నతో ప్రయాణిద్దామని ఆలోచనతోటి నేను ఏమో స్పీడ్లో అన్న దగ్గరికి రావాలనే కోరికతోటి చాలా వేగంగా నల్గొండకు వచ్చాను.
ఈ బీచ్లో పెద్దలు అన్నగారితో ఫ్రెండ్స్తో ఇలా సరదాగా ఎంజాయ్ చేసుకుంటూ ఈ బంగాళాఖాతంలో సంతోషంగా బ్రతుకుంటూ ఒక చిన్న విషయం చెప్పదలుచుకున్నాను.
చెప్పు.
నీరును ప్రతి ఒక్క ప్రపంచంలో జంతువులకైనా పక్షులకైనా చెట్లకైనా మనుషులు బతకడానికి నీరు అవసరం. అందరూ పొదుపుగా వాడుకోవడం, నీరును సేవ్ చేయమని మనవి చేసుకుంటున్నాను.
వెరీ గుడ్.
నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒకటి గమనిస్తున్నాను. స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడికి రాగానే అక్కడ పెద్ద మనిషి కూర్చున్నాడు ఇందాక, అది అక్కడ ఉన్నాడు,
హాస్పిటల్ అటు పెట్టాలి ఇప్పుడు కెమెరా, అప్పుడు వెంటనే
అదో అక్కడ కూర్చున్నాడు.
మళ్ళీ ఇటు తీసుకురా కెమెరా.
వచ్చిన స్టార్టింగ్ నుంచి అక్కడే కూర్చొని బాగా ఆలోచిస్తున్నాడు.
అది
నాకు తెలిసి ఆయన ప్రశాంతత కోసం ఇక్కడికి వచ్చిందని నేను అనుకున్నాను. చాలా దీర్ఘంగా ఆలోచించుకుని వెళ్తున్నాడు. చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా కూర్చున్నాడు. అంటే ఏదన్నా బాధలు అనిపిస్తే సముద్రం ఒకటి కూర్చుంటే కొంచెం రిలీఫ్ ఉంటుందని
బాధలు అనిపిస్తే బాధలు తీర్చడానికి ప్రయత్నించాలి కానీ వచ్చిన బండి ఏమవుతుంది?
ఏందన్నా?
అని నేను గమనించాను. ఆయన ఫ్రీ అవడానికి కోసం ఇక్కడికి వచ్చాడని నేను గమనించి
ఓకే,
ఇక్కడికి రావడం, ఇలా బీచ్లో అన్నతోటి అన్నలతోటి ఇలా ఆడుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అందరికీ జై భీమ్, జై హింద్ సార్. మనం ఒకరోజు కార్యక్రమంలో భాగంగా మనం ఇక్కడికి కారంచేడుకు వచ్చాము. చీరాల బీచ్లో ఉన్నాం ఇప్పుడు. ఒక ఇటువంటి ప్రకృతిని ఆస్వాదించడం అనేది మనిషికి మనసుకి ప్రశాంతత, మనలో ఉన్నటువంటి ఒత్తిళ్లు దూరం చేసేటువంటి అంశం. ఇటువంటి ప్రకృతి మరి ఎవరు సృష్టించారనే దాని మీద ఈ మతాలన్నీ మా దేవుడు సృష్టించాడు, మా దేవుడు సృష్టించాడు అని చెప్తా ఉంటారు. కానీ మా దేవుడు సృష్టించాడు అనబడేటువంటి వ్యక్తుల దేవుడు ఎవడైతే ఉన్నాడో వాడిని సృష్టించిందే ఈ మనిషి. అయితే ఈ మనిషి ఎలా అసలు సృష్టి ఎలా వచ్చింది, ఈ యొక్క పరిణామం ఎలా వచ్చింది అనే దాని మీద నేను దాదాపుగా 40 ఏళ్ళ సంవత్సరాల క్రితం చదివినటువంటి ఒక రష్యన్ బుక్లో గురించి చెప్తాను.
కాంటినెంటల్ డ్రిఫ్ట్ థియరీ మీకు అందరికీ తెలిసిందే. ఖండ చలన సిద్ధాంతం అంటే ఈ యొక్క భూమి ఆవిర్భవించినప్పుడు, సూర్యుని బిగ్ బ్యాంగ్ తర్వాత భూమి ఆవిర్భవించినప్పుడు ఒక గోళాకారంగా ఏర్పడి అది చల్లబడ్డ తర్వాత సముద్రంలోంచి జీవం పుట్టింది. ఆ తర్వాత ప్రకృతి, చెట్లు, జీవజాతులు అన్నీ పుట్టింది. అప్పటికి మనిషి పుట్టలేదు, మనిషి ఆవిర్భవించలేదు. అయితే ఎప్పుడైతే ఈ యొక్క ప్రకృతి ఏర్పడ్డ తర్వాత ఖండ చలన సిద్ధాంతం ఎప్పుడైతే వచ్చిందో అప్పటిదాకా మనిషి అంటే సమస్త జాతులు భూమి మీద సంచరించేటువంటి జీవులన్నీ దట్టంగా పరుచుకున్నటువంటి అడవిలో చెట్ల మీద నివాసం చేసి చెట్ల మీద ఆహారాన్ని సేకరించుకొని అక్కడే తిని, ఎప్పుడైతే భూకంపాలు రావటం, ఎర్త్క్వేక్లు రావటం, మరి ఈ యొక్క ఖండాలు విడిపోవటం ఇట్లాంటి ఏదైతే జరిగిందో భూమి మధ్య
ఓకే ఓకే క్యారీ.
గ్యాపులు ఏర్పడటం మూలన ఆ యొక్క చెట్ల మీద ఉన్నటువంటి జీవులు కిందకి రావటం మొదలుపెట్టింది. అప్పటిదాకా చెట్ల మీద ఉండేటువంటి జంతువులు నాలుగు కాళ్ళ మీద, ఆ తర్వాత రెండు కాళ్ళ మీద నడవలసినటువంటి ఆవశ్యకత ఏర్పడ్డది. ఇలా ఏర్పడినటువంటి ఈ యొక్క కిందకి దిగినటువంటి జాతుల్లో మనం ఏప్స్ అంటాం. సాధారణంగా చాలా మంది తెలియని వాళ్ళు మనిషి కోతి నుంచి ఆవిర్భవించింది అంటారు. అంటే కోతి నుంచి మనిషి ఆవిర్భవించలేదు, కోతుల్లో ఉన్నటువంటి ఒక జాతి మనిషిగా రూపాంతరం చెందింది, ఆవిర్భావం చెందింది. దాని యొక్క మెదడు పరిణామం చెందింది, మెదడు వికసించింది. ఆ విధంగా మనిషి ఏర్పడ్డాడు. కాబట్టి ఈ యొక్క మనకి చెప్పేటువంటి మూఢనమ్మకాలు, ఈ యొక్క దేవుళ్ళు దేవతలు అన్ని హంబకు, మీరు ఎవరు నమ్మకండి. మీకేమన్నా ఈ యొక్క ఖండచలన సిద్ధాంతం కానీ, ప్రకృతి ఆవిర్భావం కానీ, డార్విన్ సిద్ధాంతం కానీ మనకి చదివితే మనకి ఏదైనా అర్థమవుతుంది. మనకి చదవటం అనేది వెరీ ఇంపార్టెంట్. చదవకపోతే ఏది నేర్చుకోలేము, ఏది నేర్చుకోకపోతే మనం ఎదుటి వాళ్ళకి ఏది చెప్పలేము. మీరు లీడర్లుగా ఎదగాలన్నా, నాయకులుగా ఎదగాలన్నా మనం అధ్యయనం చేస్తేనే మనం నేర్చుకోగలుగుతాం, నలుగురికి చెప్పగలుగుతాం. జై భీమ్.
ఇలా చేతులు ఇలా పెట్టుకోండి. Ready, 1 2 3 start. ఎంత గట్టిగా మాకు లాస్ట్ దాకా నీళ్ళు నిలిపితే వాళ్ళే గెలుస్తారు. కెమెరామెన్ పైకి లేస్తే మంచిగా కనిపిస్తుంది ఆ నీళ్ళు.
ఏ, మళ్ళా అలా పట్టుకునేవు మరి. ఇది పేషెన్సీ టెస్ట్, కాన్సన్ట్రేషన్ టెస్ట్. రెండు వేరు వేరు చేతులని దగ్గరగా పట్టాము. ఈ క్రమంలో నీళ్లు ఆపడం అనేది ఒక పెద్ద ప్రహసనం. మరి ఒక వికెట్ పడిపోయింది. అయ్యో, మళ్ళీ నీళ్ళు పడ్డాయి.
చేతులు కూడా మళ్ళీ వచ్చింది.
ఏ, రాలే. ఇట్లే పట్టుకున్నాను కదా.
ఓకే.
I am the winner.
నీకంటే ఎక్కువ నీళ్ళు ఉన్నాయి నాకు. ఏ, నిన్నే, నిన్నే, నిన్నే.
పైకి లేపు అందరం. ఫోటో తీద్దాం. అందరు నిల్చోండి.
వెలసింది, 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 దైవం వెలసింది. అన్న కూర్చున్న చోట దైవం వెలసింది. అన్న ముడ్డికి పూజలు చేయండి. గన్లు వేయాల్సింది.
అరే, వెనకాల
<laughs>
ఇట్లా నువ్వు ఇట్లా. తమ్ముడు. ఏ, నువ్వు అర్థం అవుతుందా?
ఉన్నావా పోయినావా తమ్ముడు? ఉన్నావా?
రాజమౌళి
వస్తున్నా.
మళ్ళీ ఒకసారి తిప్పే.
అన్నా ఏం చేస్తుండారు?
ఏమబ్బా, ఈ నీళ్ళు అలలు ఆగిపోతే మేము స్నానం చేద్దామని చూస్తా ఉన్నా.
అలలు ఆగిపోతే
స్నానం చేద్దామంటే ఇది ఆగుతలేదు. నేనేం చేసేది నువ్వు చెప్పమా.
ఈ వేవ్స్ అలల గురించి ఒక మంచి సందేశం ఇవ్వండి అన్న.
నేను ఇచ్చేది ఏం లేదు తప్ప ఆల్రెడీ ఇచ్చిన సందేశాలు రెండు గుర్తుకొచ్చినాయి.
చెప్పండి.
కాకపోతే వాళ్ళు ఎవరో నాకు తెలియదు. ఏమన్నాడంటే, అలలు నాకు ఆదర్శం, పడుతున్నందుకు కాదు పడినా లేస్తున్నందుకు అని ఒక చెప్తాడు. రెండోది ఏమో ఒక అసమర్థుడు అలలు ఆగినాక స్నానం చేద్దామని ఈ సముద్రం ఒడ్లో కూర్చున్నాడట. ఏంద్రా చాలాసేపు అయితే పొద్దున వచ్చినావు, ఏం చేస్తాను అంటే స్నానం చేద్దామని వచ్చినా అంటే, మరి చేతనవేంద్రా అంటే ఈ అలలు ఆగినాక స్నానం చేద్దాం అంటున్నాడు. అట్లనే అలలు ఆగేది ఉండదు, వాడు స్నానం చేసేది ఉండదు. అదే pay back to the society లేదా సమాజానికి నా వంతు పాత్ర పోషిస్తానే చాలా మంది పెళ్ళి అయినాక చేస్తా, పిల్లలైనాక చేస్తా, నౌకరు వచ్చినాక చేస్తా, శనివారం వచ్చినాక చేస్తా, కాస్త పిల్లల పెళ్ళిళ్ళు ఉన్నాయి, చదువులు ఉన్నాయి, లేకపోతే ఇల్లు కొనుక్కున్నాక జాబ్ కొనుక్కున్నా అని ఇక వాడు బతుకు అంతే. అలలు ఆగాయి, వాడు స్నానం చేయడు.
ఆ సమస్య తీరదు.
అలాగే వ్యక్తి కూడా తన బలహీనతల్ని జయించడు, కారణం చెప్తున్నా అంతే. కాబట్టి ఈ అలలు చాలా ముఖ్యం. ఈ అలల పైన ఈ మధ్య వేవ్ పవర్ చేస్తున్నారు. అది బాగా టెక్నాలజీ అభివృద్ధి చెంది వస్తే ఇక మనం భూమి తవ్వి దాంతో ఆ బొగ్గును తీసి థర్మల్ విద్యుత్ అవసరం లేకుండా పోవాలి. అలాగే కొండ కోనల్లో అడవుల్లో ఉన్న యురేనియాన్ని తవ్వి ఆదివాసులపై ఆగం కాకుండా ఈ వేవ్స్ ద్వారా కరెంట్ రావాలి. ఈ కరెంటు ద్వారా భూమి అంతా నడవగలిగితే మనం కాలుష్యాన్ని తగ్గించే అవకాశం ఉంటుంది. భూమి పొరల్లో ఉన్న పెట్రోల్ తీసుకొని కాలుష్యం చేస్తా ఉన్నాం. అదే ఈ అలలతో కనుక విద్యుత్ ఎక్కువ అందుబాటులోకి వస్తే మానవాళికి మేలు అనేది నా అభిప్రాయం. కంటి చూపుతో ఆర్డర్ వేస్తున్న మెల్లగా కిందిగా డౌను. ఓం తుష్పటాక్, ఓం ఓం.
నా పాదాలకు చేసుకొని పో. ఓం తుస్పడా.
ఇది తుసుపటాగానే అయిందన్న.
అందరు కాలు పెట్టండి. పైకి లేపాలి. ఇగో ఇట్లా గుండ్రగా ఎవరు ఎక్కువ తిరుగుతారో పోటీ పెట్టుకున్నా. ఇట్లా గుండ్రగా తిరగాలి. 1, 2, 3, 4, 5. ఓకే, స్టార్ట్. అందరు పడతారా? కెమెరాలో కౌంట్ చేస్తా. అందరు అన్న, 1, 2, 3, స్టార్ట్. 1.
సార్ పట్టు.
పట్టు.
యా.
మీరు వయసు వాళ్ళబ్బా, మేము
ఏదో.
ఏమన్నా వీడియోలో కనిపించదు.
అబ్బాయిలు
<laughs>
అందరూ మన పడవ మునిగిపోతుంది. 1 2 3 అందరు కూర్చోండి.
బాగుండాలి. కుబ్బుక్కు కుబ్బుక్కు.
ఎవరి కుక్క పెద్దగా అయితే చూసుకున్నా
ఎవరు పొక్కాలు తీసుకోర్రి.
తీసుకోర్రి.
నక్క తాగినట్టు తాగుతున్నా.
అరే అదేదో బాగుంది.
చేసి మంచిగా పని చేస్తాను. చేసిన అదంతా ఊడిపోద్ది ఇప్పుడు.
నువ్వు కూడా నువ్వు ఎట్లయితుంది?
ఎవరి పక్క పెద్దదైంది చూడు. ఇగో తమ్ముంది పెద్దదైంది, తమ్ముందే పెద్దదైంది. ఇగో.
హాయ్ ఫ్రెండ్స్, మేమందరము ఈరోజు చీరాల బీచ్ రావడం జరిగింది. ఒక్కసారి జై Hind sir. Save the nature, love the nature, enjoy the nature. Love you బంగారం, మిస్ you darling. చాలా బాగుంది, నువ్వు కూడా నేచర్ లవర్వి. మరి నేను ఒక్కనే మన మిత్రులతో చీరాల బీచ్ రావడం జరిగింది. సిరి, నక్షత్ర, ప్రశ్నోదయ్, జ్ఞానోదయ్ అండ్ శుద్ధి ఐదుగురిని తీసుకొని మళ్ళీ ఇదే బీచ్కి వస్తాను. మీరేం మిస్ అయిపోయినట్టు ఫీల్ అవ్వకండి. వెరీ సూన్ మరి మన దగ్గర నుంచి అనేది ఒక 350 కిలోమీటర్లు ఉంది. ఇలా వచ్చి అలా వెళ్ళిపోదాం. Get ready.